మన రాయల సీమ ఇది రతనాల సీమ, ప్రేమను పంచే హృదయ విశాల సీమ, కాణిపాకమున్న సీమ, తిరుమల వెంకన్న ఉన్న ప్రేమ కలిగిన సీమ. ఆ ఊరేంటది మన ఏమంటారు రాములు వారిది, పట్టాభిరాముడు ఉంటాడు. ఏ ఊరు?
ఒంటిమిట్ట.
ఏ?
ఒంటిమిట్ట రామాలయం.
కాదు నాయన, చిత్తూరు జిల్లా నాన్న.
చిత్తూరు జిల్లా.
అతను చచ్చిపోయాడు చూడండి, అతని పేరు కత్తి మహేష్. అతను వాళ్ళ ఊరు అదే కదా. ఏంటి నాన్న మదనపల్లి దాటాక?
దగ్గర.
ఏ మదనపల్లి అవతల వాల్మీకిపురం అసలు పేరు, దాని పేరు. ఇంకో పేరేమి?
వాయల్పాడు.
వాయల్పాడు అమ్మ, వాయల్పాడు, వాయల్పాడు. వాయల్పాడు ఉన్న వాల్మీకిపురమైన సీమా, శ్రీకాళహస్తీశ్వరుడుండు శివప్రేమ పంచు భక్త తిన్నడిచే కొలవబడిన గొప్ప సీమ. అరుదైన అన్నమయ్య పుట్టిన ఆహ్లాద సీమ, అనంత హృదయముతో ఆదరించు అనంతపురమున్న సీమ. అహో బిలము కలిగి అహో అనడి బలమునిచ్చడి దివ్యమైన ఈ రాయలసీమ. శ్రీశైల వెంకన్నకు శిరసు వంచి నమస్కరించు దివ్య భవ్యమైన సీమ, నంద్యాల నవనందులున్న ఈ రతనాల సీమ. రాయలేలిన సీమ. ఎన్ని ఎన్ని విశేషాలున్నాయండి ఈ నేల నిండా విశేషాలే, ఈ నేల నిండా విశేషాలే. కడప జిల్లాలో అన్నమయ్య, కడప జిల్లాలో నందలూరు, కడప జిల్లాలో ఒంటిమిట్ట రాముడు ఒక్కడై నిలబడిన వీరులు కలిగిన కడప ఒంటిమిట్ట రామా.
రామ ప్రేమను చూరగొన్న ఈ రతనాల సీమ. ఇంకా కడపలో ఆయన, అనంతపురంలో పెన్నహోబిలం, అతి పెద్ద పాదము కలిగిన నారసింహుని క్షేత్రమున్న పెన్నహోబలపు అనంతపురపు ఉరవకొండ బంగారు కొండ ఈ రతనాల రాయలసీమ. చిత్తూరు, కడప, అనంతపురం,
కర్నూలు.
కర్నూలు. కర్నూలు జిల్లాలో అహోబిలం ఉంది, శ్రీశైలం మల్లన్న. కడప జిల్లాలో నందలూరు.
రాఘవేంద్ర స్వామి. రాఘవేంద్ర స్వామి. రాఘవేంద్ర స్వామి.
పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. రాఘవేంద్ర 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 రక్షమాం. రాఘవేంద్రుడుండేటి రతనాల సీమ, తుంగభద్ర ప్రవహించు ఈ బంగారు సీమ. పెన్నహోబిలము కలిగిన పెన్నా నది ప్రవహించు ప్రేమ సీమ దివ్యధామ ఈ రతనాల రాయల సీమ. తమిళనాడు అంచున కలిగిన ఈ రతనాల సీమ, కర్ణాటక పక్కనుండు ఈ కైవల్య సీమ, ఈ ప్రేమ సీమ, ఈ రతనాల సీమ. ఎవరా ఫోన్ కట్ చేసి చావచ్చు కదా. ఫోన్ ఎవరి దగ్గర ఉందో కట్ చేయండి.
కింద.
మాది కాదు స్వామి.
ఫోన్ ఆడ పడే, లేదా బయటపడేస్తాను కదా. ఇందాక ఇచ్చాను, మళ్ళీ ఎవడు ఇచ్చాడు అడిగి? డిస్టర్బ్ చేయకూడదు, అది వస్తువు అనేది మన మాట వినాలి కదా. ఏంటి చిత్తూరులోకి వచ్చామా?
వచ్చేసింది.
ఇదేం చిత్తూరు రోడ్ డెవలప్ చేశారా?
ఇక్కడ నుంచి టౌన్ వస్తుంది.
మళ్ళీ
4 రోడ్స్ ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యింది.
ఇది అవుట్స్కట్స్లో ఉంది, సిటీ దాటేసాంగా.
అవుట్స్కర్ట్స్. అవును,
అది ఆ సిటీ కదా,
అక్కడ నుంచే.
అది సిటీ, ఇది అవుట్స్కట్స్.
అవును, ఇది సిటీ.
అవునా?
అవును, అది అవుట్స్కర్ట్స్. అంటే అక్కడ అపోలో కాలేజీ ఉంది,
ఓహోహో, టౌన్ లాగే ఉందిగా అందుకని.
అందువల్ల అది బాగా డెవలప్ చేసేసి.
Okay okay.
100 ఎకరాలు ఇచ్చారు గవర్నమెంట్.
దేనికి? అపోలోకి?
హాస్పిటల్, మెడికల్ కాలేజ్ రెండింటికి కలిపి.
ఓహో ఓహో. అర్ధగిరి, అక్కడ కూడా అపోలో ఉందేమో అర్ధగిరిలో.
అరగొండ.
అరగొండ, అరగొండ, అదేలే బాబు, సంస్కృతంలో అర్ధగిరి. గోవిందా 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 గోవిందా.